ఏదైతే మనం అనుకుంటున్నామో అంతర్జాతీయ ఫుట్బాల్ పెంచే విధంగా మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఇక్కడ ఈ బ్యాచ్ను, ఈ బీచ్ని మనం పరిశుభ్రంగా ఉంచాల్సినటువంటి ఆవశ్యకత మనం గుర్తించాలి. దాన్ని భాగస్వాములు కండి. అదేవిధంగా కార్పొరేటర్ గారు ఇందాక చెప్పారు, ఎవరైతే ఇక్కడ స్థానికంగా ఈ కార్యక్రమాల మీద ఆధారపడి జీవనాధారంగా ఉన్నటువంటి మత్స్యకారులు ఉన్నారో వారి జీవితాలు ఇబ్బంది పడకుండా చూడాలనేటువంటి మాట మీరు ఏదైతే చెప్పారో తప్పనిసరిగా మనం చేసే ప్రతి పని కూడా అధికారులు రూల్ ప్రకారం చేసినప్పటికీ కూడా ప్రజాప్రతినిధులుగా మేము దానికి ఒక హ్యూమన్ ఫేస్ ఉండేలాగా, మానవీయ కోణం ఉండే విధంగా తప్పనిసరిగా చూస్తాం. ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చూస్తాం. కానీ ఆ పేరుతోటి అన్యాక్రాంతం అయిపోతూ ఉంటే, లేకపోతే దీన్ని ఇతర అవసరాలకు ఉపయోగించుకుంటా ఉంటే, లేకపోతే దీన్ని ఆక్రమించేసుకుంటా ఉంటే మాత్రం చూస్తూ ఊరుకోవటానికి ఇది సాధారణమైన బీచ్ కాదు. కష్టపడి బ్లూ ఫ్లాగ్ తెచ్చుకున్నాం, మళ్ళీ దీన్ని పునరుద్ధరించుకునే కార్యక్రమం చేశాం. కాబట్టి వాటి విషయంలో ప్రత్యామ్నాయ మార్గాలు మీరు చెప్పినట్లుగా తప్పనిసరిగా చూస్తాం. కానీ అదే.